C V R Om ప్రేక్షకులకు నమస్కారం. తల్లిని మించిన దైవం, గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదని గాయత్రి ఉపనిషత్తు చెబుతుంది. వేదములు, వేదంగాలు, ఉపనిషత్తుల ఇతిహాసాలు అని గాయత్రి మంత్రంతో ముడిపడి ఉన్నాయి. గాయత్రియే మోక్ష స్వరూపం, మోక్ష ప్రసాదిని. గాయత్రి మంచి బుద్ధిని, సంకల్పాన్ని కలిగిస్తుందని మహాన్యాసం పేర్కొంది. ఒక త్రాసు పళ్ళెంలో వేదంగాలు, మరో పళ్ళెంలో గాయత్రి మంత్రం పెడితే గాయత్రి మంత్రమే బరువుగా తూగుతుందని మహర్షులు ఈ మంత్రం గొప్పతనం గురించి అంత విశేషంగా పేర్కొన్నారు. అలాంటి గాయత్రి మంత్రం దివ్య శక్తిని తెలియచేసేందుకు మనతో పాటు ఉన్నారు ఫిజిక్స్ లెక్చరర్ శ్రీ విక్రమ్ దాచపల్లి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు, కొన్ని సందేహాలను, సూచనలను తెలుసుకుందాం. అలాగే మీ అభిప్రాయాలను మా గాయత్రి మంత్రం యోగాభ్యాసం mail I D C V R Om at the rate C V R information dot it com ద్వారా మాకు తెలియచేయండి. ఇక వారిని స్వాగతిస్తూ కార్యక్రమాన్ని మొదలెడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు గాయత్రి మంత్రంలోని తత్సవితుర్ పద్యం యోగా సూత్రంలోని ఈశ్వర ప్రాణధానం సూత్రంలో ఎలా సంబంధం ఉంది?
గాయత్రి మంత్రంలో తత్ సవితుర్ అనే పదము, అలాగే మీరు యోగ శాస్త్రంలో ఈశ్వర ప్రణిధానం అని ఒక పదం వస్తుంది, దానికి ఏంటి సంబంధం అని అడిగారు. సో యోగ శాస్త్రంలో, యోగశాస్త్రం అంటే మనందరికీ చాలా పరిచయం ఉన్నది పతాంజలి యోగ సూత్రాలు. మేబీ దాంట్లో వచ్చి ఉంటుందేమో, exactly I don't know from where it is picked up. But ఈశ్వర ప్రణిధానం అనే పదాన్ని మనం చూసుకున్నట్టయితే, ప్రణిధానము అంటే సరెండర్, ఈశ్వర ప్రణిధానం. సో ఈశ్వరుడికి సరెండర్. సో ఈశ్వరుడు అంటే దేవుడు, ప్రకృతి, almighty, whatever you call, or the unknown. So మనం ఫస్ట్ నుంచి కూడా ఈ గాయత్రి మంత్రం యోగాభ్యాసం ఎపిసోడ్స్లో ఎంఫసైజ్ చేసుకుంటూ వచ్చింది ఏంటి అంటే, the key thing of something which plays a key role in this yoga is surrender.
సో ప్రకృతికి సరెండర్ అయ్యి ఆ సరెండర్ అనే నేచర్లో ఈ సాధన మొదలు పెట్టాలని నేను చెప్పుకుంటూ వస్తున్నాను. సో డెఫినెట్లీ ఈశ్వర ప్రణిధానం అనే ఒక పదం తీసుకుంటే సంబంధం ఉంది. గాయత్రి మంత్రం బేసిక్ ఫండమెంటల్ థింగే ఆ సరెండర్. సో తత్ సవితుర్ వరేణ్యం, తత్ సవిత వరేణ్యం, సో తత్ సవితుర్ వరేణ్యం అని వస్తుంది సంధి చేస్తే. సవిత అంటే, సవిత అంటే ఏంటి? ఆ సూర్యశక్తి. ఆ సూర్యశక్తికి తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అని వస్తుంది. మరి ఈ సూర్యుడు అంటే ఎవరు? మనకు ఎవ్రీడే బయట కనిపించే సూర్యుడు అంటే కాదు. ఈ సృష్టి ఎక్కడైతే మొదలైందో ఆ సోర్స్ ఎనర్జీని మనం దాన్ని మనం సవిత అంటున్నాం. ఓం భూర్భువస్వహ అని మొదలు పెడితే ఓంకారం అనేది the source energy. తత్ సవిత ఆ యొక్క ఎనర్జీని అంటే మళ్ళీ ఆ ఓంకారాన్ని రిఫర్ చేస్తున్నాము. సో సవిత అంటే మళ్ళీ the primordial, the source which is responsible for this whole existence అన్నమాట. సో దాన్ని రిఫర్ చేస్తున్నాము. సో ఆ సోర్స్ ఎనర్జీకి మనం సరెండర్ అవ్వడం అనేది గాయత్రి మంత్రం యోగాభ్యాసంలో ఒక ప్రధానమైన రోల్ ప్లే చేస్తుంది. ఒక సాధకుడు ఆ సరెండరింగ్ అనే యాటిట్యూడ్ లేకపోతే ఈ సాధన జరగదు. ఎందుకంటే ఇతర సాధనలాగా ఇది మనం చేసే సాధన కాదు. శరీరాన్ని దానంతట అది సాధన చేసుకోవడానికి మనం ఎలవ్ చేస్తున్నాము, రైట్? సో సాధన దానికై అది జరుగుతుంది. అలా జరగాలి స్వతంత్రంగా అంటే ఫండమెంటలీ ఈ సరెండరింగ్ నేచర్ అనేది ప్రతి సాధకుడికి కూడా ఇంపార్టెంట్. దాన్నే భక్తి మార్గంలో శరణాగతి అనే ఒక పదంతో మనం రిఫర్ చేస్తాము. సో భక్తి మార్గంలో శరణాగతి అయినా, యోగ సూత్రాలలో ఈశ్వర ప్రణిధానం అయినా, ఈ గాయత్రి మంత్రంలో ఒక సాధకుడు ప్రాక్టికల్గా కూర్చొని ప్రాణాయామము చేయడంలో ప్రాక్టికల్గా దాని అప్లికేషన్ ఏంటి అంటే ఆ సరెండరింగ్ నేచర్తో సాధన మొదలు పెట్టాలి. సో ఎవరికి సరెండర్ అవ్వాలి? అదే యోగ శాస్త్రంలో మీరు చెప్పిన ఆ ఫ్రేజ్ అయితే ఈశ్వరునికి సరెండర్ అవ్వాలి. మనం ప్రాక్టికల్లీ యోగా దగ్గరకు వచ్చేప్పటికి తత్ సవిత, ఆ సూర్యశక్తికి, ఆ సోర్స్ ఎనర్జీకి. సో ఆ సూర్యుడు ఈ ఎగ్జిస్టెన్స్కి ఎలాగైతే రెస్పాన్సిబులో, సో ఆ సోర్స్కి ఎలా సరెండర్ అవ్వాలి మనం? మనకు ఆ సవిత అనే శక్తి మనకు మనం ఎలా సరెండర్ అంటే దాని గురించి ఎలా మనం తెలుసుకోవాలి? ఎలా అయితే సృష్టిలో ఆ సవిత సావిత్రి శక్తి ఉందో, సేమ్ మన శరీరంలో కూడా ఉంటుంది. సో ఆ సరెండరింగ్ అనేది మన శరీరం దగ్గర నుంచి మొదలు పెడుతున్నాం ఈ సాధనలో. సో ఈ ప్రయాణంలో శరీరాన్ని శరీరానికి ఫస్ట్ మనం సరెండర్ అవుతాము. శరీరం చెప్పినట్టు మనం వింటాము. శరీరానికి ఎలాంటి ఆసనాలు వస్తే అలా ఆసనాలు రాణిస్తాము. సో అది ప్రాక్టికల్ అప్లికేషన్ ఆఫ్ ఈశ్వర ప్రణిధానం. సో నేను ఈశ్వరునికి సరెండర్ అవుతున్నాను అని చెప్పి భావించడం వేరు, అది భావన వరకే. నాకు చాలా భక్తి ఉంది, నేను సరెండర్ అవుతున్నాను, అన్నీ ఈశ్వరుడే అనేది ఒక భావన స్థాయి వరకు. నిజంగా దాని అప్లికేషన్ ఎక్కడ వస్తుందంటే యోగ సాధన దగ్గరికి వచ్చే వరకు వస్తుంది. ఒక ఒక సాధకుడు నిజంగా ప్రకృతికి సరెండర్ అవుతున్నాడా లేదా అనేది ఆ రోజు ఆ పూటకు జరిగిన సాధన మనకు చెప్తుంది. ఈ సాధన చేయగా చేయగా ఆ సాధన క్వాలిటీ బట్టి మనలో ఎంత సరెండరింగ్ నేచర్ ఉందనేది మనకై మనకే అర్థమవుతుంది. సో డెఫినెట్లీ సంబంధం ఉంది and practically this is about it.
Okay sir, Gayatri జపంలో మానసిక ప్రతిధ్వని ఏ చక్రంలో ప్రతిఫలిస్తుందో చెప్పండి సార్.
మానసిక ప్రతిధ్వని. సో మానసిక ప్రతిధ్వని అంటే గాయత్రి మంత్రంలో మనం మొట్టమొదట నాదం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం. సో నాదము ఫస్ట్ విశుద్ధి దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఏ చక్రం అని మీరు స్పెసిఫిక్గా అడిగారు కాబట్టి విశుద్ధి చక్రం అని మనం ఈ గాయత్రి సాధన చేయగా చేయగా మొదట బాహ్యనాదములు వస్తాయి. ఆ బాహ్యనాదములు ఈ విశుద్ధి చక్రం దగ్గర నుంచి రావడం మొదలవుతాయి మనకి. ఒక సన్నాయి ఊదుతున్నట్టు మనకు ఆ నాదములు వినిపిస్తాయి. యూజువల్లీ సన్నాయి నొక్కులు అని అంటాం మనం. సన్నాయి ఎవరైనా ప్లే చేస్తుంటే వాళ్ళు ఆ గమకాలు ఆ నొక్కులు ఉంటాయి దాంట్లో. అలాంటి సిమిలర్ సౌండ్స్ మనకి ఈ సాధన ఒక సాధకుడు చేస్తున్నప్పుడు సాధనలో అభివృద్ధి చెందగా చెందగా అలాంటి నాదములు బాహ్యంగా వినిపిస్తాయి. అంటే బయట ఇక్కడ ఒక సాధకుడు సాధన చేస్తే పక్కనున్న వ్యక్తికి వినిపిస్తాయి. అవి మనం ఫోన్లో రికార్డ్ కూడా చేయొచ్చు. సో ఈ బాహ్యనాదములు అనేవి మనం ఎంతగా సరెండర్ అయ్యి ప్రకృతికి, ఎంతగా మనం శరీరానికి మనస్సుకు సరెండర్ అయ్యి మనం సాధన చేయగలుగుతామో అంతగా అంత మెరుగ్గా ఈ నాదములు వెలువడతాయి. సో ఆ నాదములు మనం తర్వాత విని సాధన ఎంత బాగా జరిగిందో మనకు ఒక అవగాహన తెచ్చుకోవచ్చు అనమాట.
సో మొట్టమొదట ఈ నాదములు విశుద్ధి దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. ఆ నాదము అనేది ఒక నాదం అనేది చాలా it's it's a collective noun, like దాని కింద చాలా రకరకాల సౌండ్స్ వస్తాయి. దానిలో బాహ్యనాదములు ఒక సెట్, ఒక గ్రూప్. అలాగే ఇంకా సూక్ష్మంగా ఇంకా సాధనలో అభివృద్ధి చెందగా అంతర్నాదముల స్థాయికి ఒక సాధకుడు ఎదుగుతాడు. అంతర్నాదములు అంటే సూక్ష్మమైన నాదములు, అవి బయటికి వినిపించవు. బాహ్యనాదములు అంటే మనకు బయటికి వినిపిస్తాయి, ఫోన్లో రికార్డ్ కూడా చేయొచ్చు. బట్ అంతర్నాదములు అది కేవలం ఆ సాధకుడికి మాత్రమే అనుభవంలో తెలుస్తుంది. ఇంకా అంతర్నాదములలో సూక్ష్మాతి సూక్ష్మంగా మనం వెళ్ళగా అనాహత నాదము స్థాయికి ఒక సాధకుడు చేరుతాడు. సో యూజువల్లీ అనాహత నాదము, అనాహత చక్రము మన మనకు హార్ట్ చక్ర అని చెప్తారు. సో ఎగ్జాక్ట్లీ అది ఈ చక్రం నుండి వస్తుందా అలా అంటే ఇంకా I cannot explain it. But బాహ్యనాదములు, అంతర్నాదములు, ఇంకా సూక్ష్మమైన నాదములు, అనాహత నాదము అంటే ఎటువంటి సోర్స్ అంటే ఎక్స్టర్నల్ సోర్స్ లేకుండా, ఫర్ ఎగ్జాంపుల్ బాహ్యనాదం అనుకోండి, ప్రాణాయామము సాగుతుండగా ఇక్కడ కొన్ని నాడులు బిగుసుకుపోయి దాంట్లో నుండి గాలి ఫాస్ట్గా బయలుదేరుతున్నప్పుడు సౌండ్స్ వస్తాయి, అవి బాహ్యనాదములు. అలాగే ముక్కులో నుంచి గాలి వేగంగా ప్రయాణిస్తున్నప్పుడు ఒక రకమైన శబ్దములు వస్తాయి. అవి ఇనీషియల్లీ నాదములు అనే దానికంటే కూడా శబ్దములు అనడం కరెక్ట్. శబ్దముల నుంచి కొంచెం ఉన్నత స్థాయికి వెళ్తే నాదములు, బహిర్నాదములు. ఇంకొంచెం ఉన్నత స్థాయికి వెళ్తే అంతర్నాదములు. ఇంకా ఉన్నత స్థాయికి వెళ్తే ఎలాంటి సోర్స్ లేకుండా, ఎక్స్టర్నల్ సోర్స్ లేకుండా ఈ ప్రకృతిలో ప్రవహించే ఆ నాదములు మనం వినగలము. అవే చూడగలిగితే దాన్ని బిందువు అంటాము. అవే తరంగాల తరంగాలను మనం అనుభవిస్తే కళ కళా తరంగములు అంటాము. సో యా సో విశుద్ధి నుంచి మొదలై ఇలా ఈ ప్రయాణం సాగుతుంది.
ఓకే సార్, గాయత్రి మంత్రంలోని జ్యోతి ధ్యానం యోగంలో తేజోమయ ధ్యానంగా ఎందుకు పరిగణించబడుతుంది సార్?
అంటే మీరు చెప్పిన పదాలు ఎగ్జాక్ట్గా జ్యోతిర్మయ ధ్యానము, తేజమయ ధ్యానంగా ఎందుకు పరిగణించబడిందని మీరు అంటున్నారు. బట్ నేను చెప్పే ఈ గాయత్రి యోగాభ్యాసంలో రెండవ మెట్టు ఏదైతే ఉందో దాన్ని మనం బిందువు అంటాము. బాహ్యమైన కళ్ళతో కాకుండా అంతర అంతరమైన నయ అంతర నయనాలతో చూస్తాం మనం ఆ తరంగాలను, శక్తి తరంగాలను. ఆ బిందు ప్రకాశమును మనం చూడగలము, అనుభవించగలము. సో కాబట్టి మేబీ ఆ పదాలు గాయత్రి మంత్రంలో వచ్చి ఉంటాయి, అంటే నా అండర్స్టాండింగ్ ప్రకారం. సో ఎగ్జాక్ట్లీ మీరు అడిగేవి ఎక్కడి నుండి రిఫర్ చే ఇప్పుడు గాయత్రి మంత్రం గురించి రకరకాల పుస్తకాల్లో రకరకాలుగా వర్ణించారు వారి వారి అనుభవంతో. కొన్ని అథెంటిక్గా ఉన్నాయి, కొన్ని పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ వల్ల వాళ్ళు రాసినవి ఉన్నాయి. మనం ఎప్పుడైనా కూడా సో నలుగురికి మనం చెప్తున్నప్పుడు అథెంటిసిటీ is important. So అథెంటిక్గా మనం వేదములు ఉపనిషత్తులు మాత్రమే ప్రమాణంగా తీసుకొని మాట్లాడడం అనేది పబ్లిక్గా అందరితో మాట్లాడుతున్నప్పుడు కరెక్ట్. పర్సనల్గా సత్సంగములో వారి వారి పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ని డిస్కస్ చేయవచ్చు, but that is completely personal. ఒక సాధకుడికి ఒక రకమైన అనుభవాలు వస్తాయి, మరొక సాధకుడికి ఇంకొక రకమైన అనుభవాలు వస్తాయి ఈ సాధనలో. సో ఆ సాధకుడి సాధకుడి యొక్క స్థితిగతులను బట్టి ఈ ప్రయాణంలో వారు తెలుసుకోవడం కానీ అనుభవించడం కానీ ఉంటుంది. కాకపోతే ఉపనిషత్తుల ప్రకారం నాదబిందు ఉపనిషత్తు నుండి, తేజోబిందు ఉపనిషత్తు నుండి, ఈ రెండు ఉపనిషత్తులు మనం చదివితే నేను ఏదైతే ఎన్ని ఎపిసోడ్స్లో మాట్లాడుతూ వస్తున్నానో సో దగ్గరగా అదే ఉంటుంది. బిందువు, బిందు శక్తి, బిందు తరంగములు, అవి బాహ్యమైన కళ్ళతో చూసేది కాదు. ఇందాక మనం మాట్లాడుకుంటున్నట్టు ఆ సవితా శక్తి, సోర్స్ ఎనర్జీ, ఆ సూర్యశక్తి. ఏ సూర్యుడు? ఈ సృష్టికి మూలమైన సూర్యుడు, మనకు ఎవ్రీడే కనిపించే సూర్యుడు కాదు. ఎందుకంటే సృష్టికి మూలమైన ఆ సూర్యశక్తి సవితా శక్తి లేదా సావిత్రి శక్తి ఏమైనా అనొచ్చు. ఎటర్నల్ అంటే ఎప్పుడూ ఉంటుంది. మనకు ఎవ్రీడే దర్శనమిచ్చే సూర్యుడు టెంపరీ. ఇంకొక లక్ష సంవత్సరాల తర్వాత ఆ సూర్యుడి ఎనర్జీ అయిపోతుంది, అక్కడ ఉన్న హీలియం గ్యాస్ అయిపోతే, ఆ రేడియో యాక్టివ్ రియాక్షన్స్ ఆగిపోతే ఇంకా సూర్యుడి నుంచి కాంతి మనకు రాదు. సో అది టెంపరీ అనమాట. అంటే ఇప్పుడు మనం ఒక దీపం వెలిగిస్తే దాంట్లో నూనె ఉన్నంత వరకు అది వెలుగునిస్తుంది, తర్వాత అది ఆరిపోతుంది. సో మనకు ప్రతిరోజు దర్శనమిచ్చే సూర్యుడు కూడా ఒక దీపంలాగా. కాకపోతే మన లైఫ్ స్పాన్ హండ్రెడ్ ఇయర్స్, కానీ ఆ సూర్యుడి లైఫ్ స్పాన్ కొన్ని లక్షల సంవత్సరాలు ఉంది కాబట్టి మనకు అది పర్మనెంట్ ఏమో అనే ఒక ఫీలింగ్ వస్తుంది, బట్ it is not. సూర్యుడి నుంచి వచ్చే సోలార్ ఎనర్జీ అనేది లిమిటెడ్. అక్కడున్న హీలియం గ్యాస్ వాటిలో ఆ మాలిక్యూల్స్కి జరిగే రేడియో యాక్టివ్ రియాక్షన్స్ వల్ల ఆ సూర్యశక్తి అనేది ఉద్భవించడం జరుగుతుంది. అది కొన్ని లక్షల లక్షల కిలోమీటర్లు ప్రయాణించి భూమిపై ఆ శక్తి పడుతుంది, ఆ శక్తి కిరణాలు పడుతున్నాయి. That's how earth is illuminated. ఇది scientific aspect of it. So ఇక్కడ గాయత్రి మంత్రంలో ఉన్న సవిత అంటే the source of everything that is eternal. అది టెంపరీగా ఒక దీపంలా కాదు, ఎవరో దాన్ని క్రియేట్ చేసింది కాదు, స్వయం ప్రకాశం అంటాము. సో దేవుడి యొక్క అనేక క్వాలిటీస్లో స్వయం ప్రకాశం అనేది వన్ ఆఫ్ the qualities, దానికదే ప్రకాశింపబడుతుంది. So definitely మనం బిందువు గురించి మాట్లాడుతున్నాము ఇప్పుడు. సో తేజో బిందు ఉపనిషత్ అయినా నాద బిందు ఉపనిషత్ అయినా దాంట్లో బిందువు గురించి చాలా విస్తారంగా మాట్లాడడం జరిగింది, చెప్పడం జరిగింది. ఈ సాధనలో రెండవ మెట్టు ఆ బిందు, ఆ బిందు దర్శనం. సో సాధకుడికి సాధనలో అభివృద్ధి చెందగా నాదము స్థాయి నుంచి బిందు స్థాయికి వెళ్ళి అవి అంటే సాధన జరిగేటప్పుడు డెఫినెట్లీ కళ్ళు మూసుకొని ఉంటాడు, ఆ బిందు శక్తి తరంగాలని చూడగలుగుతాడు. మళ్ళీ ఇది చూడడం అంటే అదేదో మూవీలో చూసినట్టు మన ముందు స్క్రీన్ లాగా ఏదో కనిపించడం కాదు. అంటే it is very tough to explain. Personally ఒక సాధకుడు నేను చెప్పిన ఈ పద్ధతిలో యోగాభ్యాసం ప్రాక్టీస్ చేస్తేనే అదేంటనేది అర్థమవుతుంది. అది కూడా అట్ డిఫరెంట్ లెవెల్స్, ఆ సాధకుడి స్థితిగతిని బట్టి. మేబీ ఒక సాధకుడికి వన్ ఇయర్లోనే ఆ స్థాయికి వెళ్ళొచ్చు, ఇంకొక సాధకుడు ఫోర్ ఇయర్స్లో వెళ్ళొచ్చు. So we don't know. So ఈ పదాలు మీరు తేజమయ ధ్యానము, జ్యోతిర్మయ ధ్యానం అని సంథింగ్ అన్నారు. సో ఒకవేళ ఏ ఏ యోగ శాస్త్రంలోనైనా గాయత్రి మంత్రానికి ఈ పదాలు జోడించారంటే డెఫినెట్లీ వాళ్ళు బిందువు గురించి చెప్పడానికి మాత్రమే జోడించి ఉంటారు. అంతవరకు నేను చెప్పగలను.
ఓకే సార్, చివరగా మీరు మా ప్రేక్షకులకు ఇచ్చే సందేశం, సూచనలేంటో చెప్పండి.
సో ప్రేక్షకులందరూ ఎవరైతే ఈ ఎపిసోడ్స్ ఫాలో అవుతున్నారో లేదో లేదా ఈ ఎపిసోడే ఫస్ట్ టైం చూస్తున్నారో, గాయత్రి మంత్రం ప్రాక్టీస్ చేయాలి అంటే గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళకి, ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేసే వాళ్ళకి ఇది ఒక చక్కటి మెథడ్, చక్కటి మార్గము. మన ఇంట్లో మనం కూర్చొని ఎలాంటి డబ్బు ఖర్చు లేకుండా, ఎలాంటి సమయం వృధా కాకుండా హ్యాపీగా మన ఇంట్లో మనం కూర్చొని సాధన చేసుకోవచ్చు.
సో ఇది పది మందికి తెలియాలనే ప్రయ ఆకాంక్షతో మనం ఈ ఎపిసోడ్స్ అన్నీ చేస్తున్నాం. సో డెఫినెట్లీ అందరూ కూడా ఈ గాయత్రి మంత్రం యోగాభ్యాసం దీన్ని తెలుసుకొని ప్రాక్టీస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మీకు చక్కటి ఆరోగ్యం సిద్ధిస్తుంది, చక్కటి మానసిక ఆరోగ్యం సిద్ధిస్తుంది. అండ్ మీకు నిజంగా ఇంకా దీని గురించి తెలుసుకొని ఎలా చేయాలో క్లారిటీ కావాలంటే నన్ను డెఫినెట్లీ కాంటాక్ట్ చేయొచ్చు. సో నా నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు మీ పేరు, phone number, C V R Om channel email I D ఏదైతే డిస్ప్లే చేస్తున్నారో దానికి పంపించినా కూడా నేనే మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మాట్లాడతాను. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా, సో ఇది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను కాబట్టి you're always welcome, I'll be available.
Okay sir, అనేక విషయాలు మాకు తెలియజేసినందుకు అలాగే మా ప్రేక్షకులకు కూడా చెప్పినందుకు ధన్యవాదములు సార్.
ధన్యవాదాలండి మీకు, మీ బృందానికి అందరికీ కూడా కృతజ్ఞతలు.
చూశారు కదండి ఇవాల్టి కార్యక్రమం గాయత్రి మాత విశిష్టత గురించి యోగాభ్యాసం ద్వారా ఎలా సాధన చేయొచ్చో చక్కగా వివరించారు. అలాగే మీ అభిప్రాయాలను మా గాయత్రి మంత్రం యోగాభ్యాసం mail I D C V R Om at the rate C V R info dot com ద్వారా మాకు తెలియచేయండి. మరొక భాగంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.